హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఒక కొడుకు అనేవాడు తండ్రికి రోజు మట్టి చిప్పలో అన్నం పెడుతూ ఉందంట. మట్టి చిప్ప అంటే మట్టి పాత్రలో రోజు తండ్రికి కొడుకు అన్నం పెడతాడు. ఇలా అన్నం పెడతా ఉంటే అది రోజు ఆ ముసలాయన మనవడు అంటే చూస్తూ ఉన్నాడు. ఏం మా నాన్న మా తాతకు రోజు మట్టి చిప్పలో అన్నం పెడతాడు ఎందుకని గ్రహించినాడు. ఒకనాడు, రెండు నాళ్ళు, మూడు నాళ్ళు చూసినాడు. సర్లే అని చెప్పినాడు. ఆ మట్టి చిప్పలో అన్నం తింటాడు కదా మా తాత అని చెప్పినాడు. ఆ మట్టి చిప్ప దాచిపెట్టేసినాడు ఆ మనవడు. మళ్ళా మరుసనా పొద్దు ముసలాయప్పకు బువ్వ పెట్టేకి ఈ కొడుకు అనేవాడు ఎతుకులాడినాడు, మట్టి చిప్ప కనపడిందిలే. ఏమరా, మట్టి చిప్ప ఎక్కడ కనపడలేదు, నువ్వేం చూసినావా అని కొడుకుని అడిగినాడు. సరేలే, దాంతో పని లేదు, ముసలోనికి ఆ తట్లో పెట్టుకో బువ్వ, నువ్వు తినే తట్లో పెట్టు అన్నాడు. లేదురా, ఆ మట్టి చిప్ప కల్లా ఏడన పెట్టినావు చెప్పంటే, అది నేను దాచిపెట్టినాలే అన్నాడు. ఎందుకురా దాచిపెట్టినావు అంటే, ఈరోజు మీ నాయనకు నువ్వు ఎట్లా మట్టి చిప్పలో అన్నం పెడుతున్నావో, రేపు నాడు కూడా నీకు అదే మట్టి చిప్పలో నీకు అన్నం పెడతా, అందుకే దాన్ని భద్రంగా దాచిపెట్టినాను అని అంట. అప్పుడు ఈడు అనుకున్నంట, ఓర ఓర ఓర, ఎంత పని అయిపోయింది. ఈ రోజు నా తండ్రికి వచ్చిన గతి రేపు నాకు రాకూడదంటే మా నాన్న బాగా చూసుకుంటే నా కొడుకు అనేవాడు నన్ను చూసుకుంటాడు అని చెప్పి ఆ రోజు నుండి వాళ్ళ నాన్నకు మంచి తట్లో అన్నం పెట్టినంట. అప్పుడు ఆ మనవడు అనేవాడు, ఈ రకంగా పెడితే రేపు నాడు కూడా నేను కూడా నీకు అట్లా పెడతా అన్నము, మా తాతను బాగా చూసుకో నాన్న అని అంట. నాది తప్పు అయిపోయిందిరా అని అంట. తప్పు అయిపోయింది, క్షమించరా అని అంట. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ కొడుకు అనేవాడు తండ్రిని చూసుకుంటే మనకు పుట్టే బిడ్డలు కూడా మనం చూసుకుంటారు. ఇది చాలా జాగ్రత్తగా వినండి. భగవంతుడు అనేవాడు ఒకడు పైన చూస్తూనే ఉంటాడు. చేసినాముకు చేసినంత అన్నారు పెద్దలు. అట్లాగా మనం ఏ పని చేసినా కూడా ధర్మం అనేది మన వైపు ఉంటే దాన్ని ఎవరూ మార్చలేరు. ఇది గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మిక్కే SP star Nagabhushana.